ఈరోజే ఆఖరి పుష్య శనివారం, పైగా అష్టమి తిథితో కలిసి వచ్చింది. పుష్య శనివారాలంటే శని దేవుడికి చాలా ఇష్టం. శని దేవుడు వాహనం కాకి గనుక ఈ పుష్య శనివారం రోజు సాయంత్రం ఐదులోపు కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు, ఇరవై నాలుగు గంటల్లో జాతకంలో ఉండే దోషాలు పోతాయి. శని దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ జాతకం మారిపోతుంది. వద్దన్నా డబ్బు వస్తుంది. శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడే మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా మారుస్తాడు. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తారని పండితులు చెబుతున్నారు. కాకి శని దేవుడి వాహనం అని అందరికీ తెలుసు అని కాకికి ఇంకా చాలా విశిష్ట లక్షణాలు ఉన్నాయి. కాకి చాలా అద్భుతమైన పక్షి. కాకి కాలజ్ఞాని అంటారు. వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో మేల్కొని స్నానమాచరించే మంచి అలవాటు కాకి అంటూ ఈ బంధాలు, ఈ సిరిసంపదలు ఏవి నీవు కావు, ఏవి శాశ్వతము కావు కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరిని తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమ్మిగుడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మసిలేది కాకి. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడ కాకి మగ కాకి కలవటం కూడా పరులకంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి కాకులు. అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయానికి. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమ్మగుడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాపులదే. సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే సురక్షణమైన అలవాటు సమయపాలన కాకులతే. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం మొట్టనే సద్గుణం కూడా కాకులతే సుమ. ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తుంటే ఎవరూ కావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుంది అనేవారు పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు అంటే భూమి కనిపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకుల సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. మనుషులకు కూడా లేని విచక్షణ కాకులకు ఉంది. అయితే పుష్య శనివారం రోజు సాయంత్రం వరకు కాకి మీకు కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, మీ జాతకం ఇరవై నాలుగు గంటల్లో మారి శనీశ్వరుడి అనుగ్రహంతో వద్దన్నా డబ్బు వస్తుందని పండితులు చెబుతున్నారు. మరి పుష్య శనివారం రోజు కాక కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు బ్రాహ్మణ జన్మ పొందటం ఎంత కష్టమో తెలిపే కథను విందాం. ఒకసారి ధర్మరాజు భీముని ఎలా అడిగాడు, పితామహ, బ్రాహ్మణులు కాక ఇతరులు తాము చేసే గుణకర్మల వలన బ్రహ్మాస్వము పొందవచ్చునా అనే తన సందేహం వెళ్ళబుచ్చాడు. అప్పుడు భీష్ముడు, బ్రాహ్మణత్వం పొందటం చాలా దుర్లభం, ఎన్నో జన్మల ఎత్తిన తర్వాత గాని బ్రాహ్మణ జన్మ లభించదు.
ఈ విషయానికి గురించి నీకు ఒక ఇతిహాసము చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము మతంగుడు అనే విప్రకుమారుడు ఉండేవాడు. అతన్ని తండ్రి ఆదేశానుసారము ఒక యజ్ఞానికి వెళ్తున్నాడు. దారిలో అతడు ఒక గాడిద పిల్లను కర్రతో గట్టిగా కొట్టాడు. తన తల్లి వద్దకు వెళ్లి జరిగిన సంగతి చెప్పింది. ఆ గాడిద తన కూతురుతో, అతడు చాలా చిండాలుడు, క్రూరుడు, అందుకే నిన్ను అలా కొట్టాడు అని చెప్పింది. గాడిద మాటలను అర్థం చేసుకున్న విప్ల కుమారుడు ఆ గాడిద ఉరికే అలా అనలేదు, గాడిద మాటలలో ఏదో అర్ధరార్థం ఉంది, అందుకే గాడిద మాట్లాడారు. వెంటనే విప్ల కుమారుడు ఆ గాడిద వద్దకు వెళ్లి తన జన్మ రహస్యము చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ గాడిద, విప్లకుమారా, నీ తల్లి కామంతో ఒక క్షురకుని వలన నిన్ను కన్నది కనుక నీవు బ్రాహ్మణుడివి కాదు అని చెప్పింది. ఆపే అతడికి యజ్ఞమునకు వెళ్లడానికి నమస్కరించక ఇంటికి తిరిగి వెళ్లి తండ్రితో, తండ్రి, నేను బ్రాహ్మణ స్త్రీకి చోరకుడికి పుట్టాను గనుక నేను బ్రాహ్మణుడిని కాను. ఆ గార్డవము ఏదో శాపవశాన ఇలా జన్మ ఎత్తి ఉంటుంది, లేకుంటే ఈ నా జన్మ రహస్యము ఆ గాడిదకు ఎలా తెలుస్తుంది తండ్రి? నేను తపస్సు చేసి బ్రాహ్మణత్వం సంపాదిస్తాను అని చెప్పి మతంగుడు తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళాడు. అతను కూడా కొన్ని సంవత్సరాలు తపస్సు చేసి ఇంద్రుని ప్రసన్నము చేసుకున్నాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై, కుమారా, నీవు తపస్సు ఎందుకు చేస్తున్నావు? నీ కోరిక ఏమిటి అని అడిగాడు. అప్పుడు మతంగుడు బ్రాహ్మణత్వం ప్రసాదించండి అని తన కోరికను అడిగాడు. దానికి ఇంద్రుడు, కుమార, బ్రాహ్మణత్వము మహత్తరమైనది, ఇతరులకు అది లభ్యము కాదు కనుక మరేదైనా వరము కోరుకో అని అన్నాడు. అప్పుడు మతంగుడు, అయ్యా, నా కోరిక తీర్చడం మీకు కుదరదు గనుక మీరు వెళ్ళండి, నా తపస్సు కొనసాగిస్తాను అన్నాడు. ఇంద్రుడు వెళ్ళగానే తన తపస్సు కొనసాగించి ఒంటికాలి మీద మొరకా నూరేళ్లు తపస్సు చేసి ఇంద్రుడిని ప్రత్యక్షం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు మళ్లీ ప్రత్యక్షమై, కుమారా, నీ పట్టు విడవక ఉన్నావు. శూద్రుడు ఇలాంటి తపస్సు చేస్తే చస్తాడు, జాగ్రత్త. అస్సలు బ్రాహ్మణత్వం ఎలా సిద్ధిస్తుందో నీకు తెలుసా? ఇంతకంటే పది రెట్లు తపస్సు చేస్తే గాని ఒక చండాలుడు శూద్రుడు కాలేడు. కానీ దానికంటే నూరు రెట్ల తపస్సు చేస్తే గాని శూద్రుడు వైశ్యుడు కాలేడు. దానికంటే రెట్ల తపస్సు చేస్తే గాని వైశ్యుడు క్షత్రియుడు కాలేడు. దానికంటే పదివేల రెట్ల తపస్సు చేస్తే గాని క్షత్రియుడు దుర్మార్గుడైన బ్రాహ్మణుడు కాలేడు. దానికంటే లక్ష రెట్లు తపస్సు చేస్తే గాని దుర్మార్గుడైన బ్రాహ్మణుడు ఇంద్రియములను మనస్సును జయించి సత్యము అహింసలను పాటించి మాచర్యము విడిచిపెట్టి బ్రాహ్మణుడు కాలేడు. అటువంటి సద్బ్రాహ్మణత్వం ఒక వంద సంవత్సరాల తపస్సుకు వస్తుందా చెప్పు. ఒకవేళ బ్రాహ్మణ జన్మ పొందిన దానిని నిలబెట్టుకొనుట కష్టము. ఒక్కొక్క జీవుడు అనేక జన్మల తర్వాత గాని బ్రాహ్మణ జన్మ ఎత్తలేడు. అలా ఎత్తిన అతడు దానిని నిలబెట్టుకోలేడు. ధనవంచ కామవంచతో సదాచారములను వదిలి దుర్మార్గుడు అవుతాడు. తిరిగి బ్రాహ్మణ జన్మ రావడానికి ఎన్నో ఏళ్లు పడుతుంది. అటువంటి బ్రాహ్మణ జన్మ కొరకు నీవు తాపత్రయపడిన వినాశనము ఎందుకు కొనితెచ్చుకుంటావు? నీకు ఇష్టమైన మరొక వరము కోరుకో, ఇస్తాను, తపస్సు చాలించు అన్నాడు. మాటలాడని మాతంగుడి మొండితనము చూసి విసుగు చెందే ఇంద్రుడు వెళ్ళిపోయాడు. మాతాంగుడు తిరిగి తన తపస్సు కొనసాగించాడు. కాలి బొటనవేలు మీద నిలబడి శరీరం అస్థిపంచము అయ్యే వరకు తపస్సు చేశాడు. అతని శరీరము శిథిలమై పడిపోతూ ఉండగా ఇంద్రుడు ప్రత్యక్షమై పట్టుకున్నాడు. ఏమి నాయనా, ఇది పెద్ద పులిలా నిన్ను మింగగలిగిన బ్రాహ్మణత్వము నీకెందుకు, చక్కగా వేరే వరములు అడిగి సుఖపడు అన్నాడు. మాతాంగుడు అంగీకరించగానే ఇంద్రుడు నీవు చండాదేవుడు అనే పేరుతో అందమైన స్త్రీల పూజ అందుకుని వారి వలననే కోరికలు తీర్చుకుంటావు అని వరాలు ప్రసాదించాడు. కానీ బ్రాహ్మణ జన్మను ప్రసాదించలేదు. కాబట్టి ధర్మరాజ బ్రాహ్మణ జన్మ చాలా గొప్పది అనే విషయాన్ని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఇక వీడియోలుకి వస్తే పుష్య శనివారం అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. పుష్య మాసం అంటే శనిదేవుడి మాసం. పుష్యమాసంలో వచ్చే శనివారాలు అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. పుష్య శనివారాలలో నువ్వుల దానం చేస్తే చాలా మంచిది. శని దేవుడు ఈ వాహనం కాకి. చాలామంది కాకులను చూసి అసహ్యించుకుంటూ ఉంటారు. కాకులు ఇంటి దగ్గరకు వచ్చి అరిస్తే పాడు కాకి అని చిరాకు పడుతూ ఉంటారు. కానీ కాకి కూడా మనలాంటి ఒక జీవి. కాకులను తిట్టిన వాటిని చూసి అసహ్యించుకున్న శనిదేవుడు ఆగ్రహిస్తాడు. కాకులను ఎప్పుడూ కొట్టకూడదు. కాకులు కూడా ఈ సృష్టిలో మనలాంటి జీవులే అనే భావనతో కాకులకు ప్రతిరోజు కొంత ఆహారాన్ని వేస్తే చాలా మంచిది. అనుగ్రహం కలుగుతుంది, నవగ్రహ దోషాలు పోతాయి. ఇక ప్రత్యేకంగా ఈరోజు పుష్య శనివారం రోజు కాకి కనిపిస్తే ఆ కాకికి వెంటనే ఒక అన్నం ముద్దను ఆహారంగా వేయండి. కాకి మీ ఇంటి దగ్గరకు వస్తే గబగబా ఇంట్లోకి వెళ్ళి కొంచెం అన్నం తీసుకుని దానిలో రెండు చుక్కల వంట నూనెను మరియు కొంచెం సాల్ట్ను కలిపి గుండ్రంగా ముద్దలాగా చుట్టండి. తర్వాత ఈ అన్నం తిను కాకికి వేయండి. కాకి ఆ అన్నం ముద్దను తినే సమయంలో ఆ శనిదేవుని ఒక్కసారి తలుచుకొని మాకు ఎలాంటి గ్రహ దోషాలు లేకుండా చూడస్వామి అని అనుకోండి. ఈ పరిహారాన్ని సాయంత్రం ఐదు లోపే చేసేయాలి. ఎందుకంటే ఆ తర్వాత ఇక మీరు వెతికిన కాకులు కనిపించవు. పుష్య శనివారం రోజు ఈ చిన్న పని చేస్తే నవగ్రహ దోషాలు పోతాయి. ఇరవై నాలుగు గంటల్లో మీ కష్టాలు తీరిపోతాయి. శని దేవుడి అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాడు. వద్దన్నా ధనం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు పుష్య శనివారం రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేసి శనీశ్వరుడి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.